ఈ సమయంలో ఆయన అయితే బాగుంటాడు అని నా మనసు కనిపించింది. పైగా గోవులన్నిటినీ కూడా వారు మళ్లించి తీసుకుని వెళ్ళిపోతున్నారు అని చెప్పగానే ఆ మాటలు విన్నటువంటి ఈ యొక్క ఉత్తరుడు ఆలోచించాడు, అబ్బా మా నాన్న అన్ని ఇట్లాంటి పనులే చేస్తాడు, సరే ఇక ఏదో అయింది అయింది, ఇక ఎవరూ లేకపోయారు. మా మలిని ఇట మలినీదేవి వచ్చింది. మలినీదేవి రాగానే అమ్మా ఇక చేసేది లేదు, వెళ్ళి ఆ యొక్క బృహన్నలను తీసుకుని రా, బృహన్నలను తీసుకుని రా అని చెప్పగానే మలినీదేవి బయలుదేరి ఆ యొక్క బృహన్నల ఉండేటటువంటి చోటికి వస్తూ ఉన్నాడు. వస్తూ ఉన్నటువంటి సమయంలో ఆ బృహన్నల ఎలా ఉన్నాడని అంటే ఆ ఉత్తరాదేవికి చక్కగా సంగీతము నాట్యము కూడా నేర్పిస్తూ ఉన్నాడు.